పక్క పక్కన రాష్ట్రాలు కాబట్టి ఆయన మీద మీ ఒపీనియన్ ఏంటని అడిగారు ఒక ఇంటర్వ్యూలో. ఈమె చాలా సిన్సియర్ పొలిటీషియన్ కాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడతారు, అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారు. మేడం గారు, పవన్ కళ్యాణ్ గారు అనుకోకుండా డిప్యూటీ సీఎం ఏమీ అవ్వలేదు. కొన్ని వందల మంది స్టూడెంట్స్ ఓట్స్ ఆయనకు పడ్డాయి. కొన్ని వందల కోట్లు ఆయన ఖర్చు పెట్టారు. అది కూడా ఆయన సొంత డబ్బులు పార్టీ కోసం. మరొకటి ఏంటంటే ఆయన 10 సంవత్సరాల నుంచి చాలా కష్టపడ్డారు. అలాగే ఆయన కష్టానికి ఫలితం దక్కింది. అది ఆంధ్రప్రదేశ్లో మెయిన్ బాధ్యత. అది ఒకటినే ఆంధ్రప్రదేశ్ మా ఏరియాకి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత చాలా డెవలప్ జరుగుతుంది. అలాగే గిరిజన ప్రాంతాలు, ఇప్పుడు మీ తెలంగాణలోకి మా ఆంధ్రాకి చూసుకుంటే మా ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ టూరిస్ట్ ఏరియాస్ ఉన్నాయి. అంటే పచ్చని పొలాలు ఉన్నాయి. ఎక్కువ చూసుకుంటే మా అరకు అవ్వచ్చు, వైజాగ్ అవ్వచ్చు, సో బీచెస్ ఇవన్నీ. ఇప్పుడు ఆయన కావాలని ఏదైతే చెట్ల కోసం ఇవన్నీ ఉన్నాయో వీటిని తీసుకోవడానికి కారణం కూడా అక్కడ డెవలప్ చేయడం కోసమే. అలాగని మీరు అన్నారు ఏంటి అనుకోకుండా సీఎం అవ్వచ్చు, అనుకోకుండా డిప్యూటీ అయ్యారని. అనుకోకుండా ఆయన డిప్యూటీ ఏమీ అవ్వలేదండి. ఆయన కొన్ని 10 సంవత్సరాలు కష్టపడారు, ఎన్నో అవమానాలు పడ్డారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి చిటికేస్తే ఈ భూమి మీద ఎక్కడికైనా సరే ఆయన వెళ్ళొచ్చు. ఆయన ఒక్క రోజు డేట్ ఇస్తే చాలు కొన్ని 2-3 కోట్లు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు ఆయన డేట్స్ కోసం. అంటే యాడ్స్ అవ్వచ్చు, సినిమాలు అవ్వచ్చు. అటువంటి వ్యక్తిని మీరు ఎలా అన్నా వస్తే అసలు కరెక్ట్ కాదు.